కానివ్వండి, లోకేష్ గారి కానివ్వండి, పదే పదే చెప్తుంటారు తెలుగుదేశం పార్టీకి వెలుగు చూస్తుంది, జయాన్ని పొందుతుంది. మనం ఈరోజు పార్టీ పరిపాలన, మిగిలిన పరిపాలన మనం పరిశీలిస్తే రాష్ట్ర అభివృద్ధి కానివ్వండి, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కానివ్వండి, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే జరుగుతున్న చాలా నిర్ణయాల్లో కంటే కూడా ఎక్కువగా ప్రాధాన్యత చరిత్రలో నిలబడే విషయము, మిగిలిన రాష్ట్రాలన్నీ కూడా దాన్ని అడాప్ట్ చేసుకొని మహిళలకు
ఈ మీటింగ్ లో ఆయనకు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ లేట్ కాబట్టి జిల్లా మీటింగ్ లో ఆయనకు కృతజ్ఞతలు తెలిపి
ఏర్పాటు జరిగింది. ఈ మినీ మహానాడు కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు.
ధైర్యంగా తీసుకున్న నిర్ణయాలు నగరాన్ని సైబరాబాద్లో మనం కన్స్ట్రక్ట్ చేసి కట్టడం, ఈరోజు అమరావతిని తీసుకొని అమరావతిని కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి మనం పోవడం, అలాగే నీటిపారుదల విషయంలో పోలవరాన్ని దాన్ని కంప్లీట్ చేయాలని చెప్పి ఆ పార్టీలో కార్యకర్తలు కూడా క్రమశిక్షణతో ఉంటారు, రాష్ట్ర ప్రయోజనాల కొరకు, ప్రజల ప్రయోజనాల కొరకు పనిచేస్తుంటారు. అటువంటి పార్టీలో.
కాంట్రవర్సీ ఏం కాదు, ఉండే విషయం చెప్తున్నా. ఎలక్షన్స్ కు కోట్లు ఖర్చు పెడుతున్నాము, ఇతర దాంట్లో కూడా ఖర్చు పెట్టాలి. ఇంకొక విషయం కూడా నేను ఫిరోజ్ గారికి చెప్తున్నాను, విమర్శ అనుకోకు. సంవత్సరం తర్వాత మళ్ళీ నేను ఇది ఆఫీస్కి వచ్చిన, ఎలక్షన్స్ వచ్చి ఇప్పుడే వచ్చింది. తర్వాత సంవత్సరం తర్వాత బాబన్ సార్ మోహన్ చూసిన, రామచంద్రరావు మోహన్ చూసిన, తులసిరెడ్డి మోహన్ చూసిన, నీ మోహన్ కూడా, అందరి మొహాలు సంవత్సరం తర్వాత చూసాడు. అది కరెక్టా కాదా అనేది కూడా ఆలోచన చేయండి. ఈరోజు మహానాడని విజయవంతం చేయాలని మినీ మహానాడు పెట్టాం. అంటే ఏమన్నా మంచి మాటలు కాదని కట్ చేశారు. తెలుగుదేశం బలమే కార్యకర్తలు అని చెప్తుంటాం. అలాంటిది ఇక్కడ కూడా మినీ తెలుగుదేశం పార్టీ పెడతారో ఏం పెడతారో, 3 నెలలకో 6 నెలలకో ఒక మండలం ఒకసారి, టౌన్ ఒకసారి పెడితే పనులు ఎంతవరకు జరుగుతాయో తెలియదు. కానీ కనీసం సంవత్సరానికి ఒకసారి కాకుండా 6 నెలలకు ఒకసారైనా మేము మొహాలు చూడొచ్చని ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. ఇప్పుడు నేను నిలబడితే పాపం ఎంతో ఆప్యాయంగా పలకరించాను మహిళలు, చాలా అయినా నిన్ను చూడకాలి, మళ్ళీ ఎప్పుడు చూస్తా ఏదో మీటింగ్ ఉన్నప్పుడు అది మహానాడు కాబట్టి ఈరోజు మీటింగ్ పెట్టాము, మళ్ళీ ఎప్పుడు పెట్టారో తెలియదు. అంతవరకు నా మొహం కూడా మీరు చూడలేదు, మీ మొహం నేను చూడలేను. ఏదైతేనేమి ఇది విమర్శ అనుకోకుండా మహానాడును మాత్రం 100%, ఎందుకంటే 160 సీట్లు పైచీలకు ఎమ్మెల్యేలు సాధించాము, భారీ ఎత్తున జరుగుతుంది, అదన్నీ కూడా కన్నుల విందుగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమాన్ని జయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
అని చెప్పేసి దాని గురించి ఈరోజు అందరం కూడా ఇక్కడ సమావేశం అవడం జరిగింది. గత 5 సంవత్సరాలు అందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం కార్యకర్తల్ని కానీ అందరినీ ఎలాంటి ఇబ్బందులు పెట్టారో రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాని అందరినీ కూడా అందరం కలిసికట్టుగా ఎదుర్కొని ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి తెలుగుదేశం జెండా మనం ఈరోజు రాష్ట్రంలో పాతడం జరిగింది. ఈరోజు ఎంత ఇబ్బందులున్నా కూడా పార్టీ తరఫున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నింటినీ కూడా నిజం చేసే విధంగా ఆయన కష్టపడుతూ ముందుకెళ్తున్నారు. ఆయనకి అంతే సమానంగా లోకేష్ గారు కూడా ఈరోజు కష్టపడతా ఉన్నారు. మనందరం కూడా ఇదే విధంగా కష్టపడి గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరూ వాళ్ళ కష్టాన్ని మర్చిపోకూడదు. తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం పడ్డ కష్టాన్ని కూడా ఏ కార్యకర్త మర్చిపోకుండా ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు మొన్న శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏదో అన్యాయం జరిగిపోతున్నాయి, ప్రజలకు ఇబ్బందులు పడుతున్నాయని. మీ 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసిన ఒక్క మంచి పని చెప్పుకోలేని పరిస్థితిలో మీరున్నారు. మొత్తం రాష్ట్రంలో కానీ నంద్యాల కాన్స్టిట్యున్సీలో కానీ గతంలో ఎప్పుడో 7 సంవత్సరాల ముందు జరుగుతున్న అభివృద్ధి పనులను కూడా మీరు కొనసాగించలేక బద్దులు ఆపేసినవే ఉన్నాయి. మీరు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత కూడా మీకు లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ నాయకులు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడే ప్రతిదాన్ని కూడా తిప్పికొట్టేదానికి ముందుండాలని కోరుతున్నాను. రాబోయే మహానాడుని ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
అందరూ కార్యకర్తలు అందరూ వచ్చారు, అందరూ నాయకులు వచ్చారు. చాలా సంతోషం. ఈ రోజు నంద్యాలలో తెలుగుదేశం ఏందో కనిపిస్తుంది. ఈ రోజు కనిపిస్తుందా లేదా? లాస్ట్ టైం వైఎస్ఆర్ సిపి వాళ్ళు నవ్వుతుంటే ఏ వీళ్ళు ఎక్కడ గెలుస్తారా, ఏం చేస్తారా అని. ఈ రోజు మీరు చూశారు, ఎవరు ఎమ్మెల్యే ఉన్నారు, ఎవరు మంత్రి ఉన్నారు, ఎవరు పనులు చేస్తున్నారు. మేము ముఖ్యంగా అన్న ఏవి అన్న చెప్పినట్టు ఓ సంవత్సరం తర్వాత మళ్ళీ నేను కదా లేదన్నా ప్రతిసారి నేను ఫోన్ చేస్తుంటాను. అన్న హైదరాబాద్ లో ఉంటాడు, కానీ హైదరాబాద్ నెలలో వచ్చినప్పుడు కలుస్తుంటాను నేను. ప్రతి ఒక్క కార్యకర్తని అడగండి అన్న, ప్రతిరోజు 12 రాత్రి 12 అయితే కూడా కార్యకర్తలు నాకు ఫోన్ చేస్తారా చేయరా? మీ పని చేస్తున్నానా చేయనా? ఏమి మీ పని అర్ధరాత్రి అయితే కూడా రాత్రి తాగి కూడా ఫోన్ చేసి అన్న ఆటో పట్టుకున్నారన్న అంటే అప్పుడప్పుడే ఫోన్ చేసి మా వాళ్ళ వదిలేయని చెప్తాను నేను. ఏమి అది తెలుగుదేశం పార్టీ అంటే. ఏమి ఏ పని వచ్చినా ఎంత ఇబ్బంది అన్నా, ఏ కార్యకర్త తెలుగుదేశంకి ఇబ్బంది అన్నా ఖచ్చితంగా మేమున్నాము, ఖచ్చితంగా మేము పని చేస్తున్నాము, ఖచ్చితంగా ఫారూక్ గారు పని చేస్తున్నారు, ఖచ్చితంగా మన తెలుగుదేశం నాయకులు అందరూ పని చేస్తున్నారు. ఇట్లానే మనం ముందుకు వెళ్దాం. కంపల్సరీ మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, దాని తర్వాత జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి. ఏకగ్రీవంగా అన్ని పదవులు మనం కొట్టాలని కోరుకుంటూ మనమంతా ఒకటి ఉండాలా. తెలుగుదేశం పార్టీ ఒకటే, తెలుగుదేశం జెండా ఒకటే. దానికోసం మనం ఎక్కడన్నా కానీ ఈ రోజు నిన్న కూడా మనం చూసాము, మన సండే ఎమ్మెల్యే సండే రోజే వచ్చినాడు, వచ్చి విమర్శలు చేసి వెళ్ళాడు. ఏదో పెళ్లికి వస్తాడు, ఏదో రెండు ప్రోగ్రామ్ అటెండ్ చేస్తాడు, ఏదో తిట్టాలా ఏదో చెయ్యాలా వెళ్ళిపోతాడు. ఆయనకి అసలు దాని మీద నాలెడ్జ్ ఉండదు, దాని మీద సబ్జెక్ట్ ఉండడు, ఏం మాట్లాడాడు కూడా తెలియదు ఆయనకి. వస్తాడు, మా నాయకుల మీద విమర్శలు చేస్తాడు, వెళ్ళిపోతాడు. ఏ రోజన్నా ఉన్నాడా ప్రతి 5 సంవత్సరంలో? ఏ రోజు కూడా లేదు. మనం ఉన్నాం, మనం పని చేస్తున్నాం, మనకు నాయకులు నమ్ముతున్నారు, ప్రజలు నమ్ముతున్నారు. ఉదాహరణ మీరే చెప్పండి, మనం పని చేస్తున్నామా లేదా? చిన్న పని కూడా మనం ముందుకు వెళ్తున్నాం. అన్న చెప్పినట్టు ప్రతి 3 మంత్స్కి కంపల్సరీ అన్న మనం అందరం కలుద్దాం, మనం అంతా మళ్ళీ తెలుగుదేశం పార్టీని మనం గట్టిగా చేద్దాం. ఎందుకంటే మనం అందరం ఈసారి ఏకగ్రీవం గెలవాలా, ఒక్క సీట్ కూడా ఒక్క సీట్ కూడా వదలకూడదు. మనం ఈసారి అన్ని ఎలక్షన్లో గెలవాలా. మళ్ళీ మనకు మా నాన్నగారు చెప్పినారు, ఆయన రాలేకపోయినారు, ఏరా సంకుల్ని అదే పనిగా పంపించారు, చెప్పారు మీరు చూసుకోండి, ఏవి అన్న వీళ్ళందరినీ చూసుకోమన్నారు. ఎందుకంటే హజ్ యాత్రలు వెళ్తున్నారు, అది ఇంపార్టెంట్ సబ్జెక్ట్ కాబట్టి హజ్ యాత్రలు వెళ్తున్నారు. దానికోసం మేమంతా ఒకటంటున్నాం, ఏదన్నా ఇది ఉంటే కూడా మనం డిస్కస్ చేసి మనం తర్వాత మహానాడుకు ఎట్లా ప్రోగ్రాం పెట్టాలా, మనం ఒకటి అందరు కూర్చొని మళ్ళీ ఒకసారి మొత్తం ఒక టీం వర్క్ కూర్చొని అందరూ ఒక ప్లాన్ చేసి దాని ప్రకారం ముందుకు వెళ్దాం. అందరికీ ధన్యవాదాలు. జై.